శ్రీకృష్ణుని బలరాముని దివ్య ఆత్మల విద్యచే గురువు సాందీపని హిమాలయ ప్రాంత మధ్యమున ఉన్న బదరీక్షేత్రమునకు తీసుకువెళ్ళారు.
గురుదేవా, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
హిమాలయ పర్వతాలకు. బహుదినాలుగా బద్రీనారాయణుని దర్శనం చేసుకోలేదు. పదండి.
అచట వారు దేవతలతో కలిసి బదరీనారాయణుని స్తుతించారు.
బదరీ క్షేత్రం బహుపుణ్యధామం నారాయణుడే నెలకొన్న తీర్థం. బదరీ క్షేత్రం బహుపుణ్యధామం నారాయణుడే నెలకొన్న తీర్థం.
బదరీనాథుని దర్శనానంతరం తిరిగి ఉజ్జయిని వెళుతూ ఉండగా గురువు సాందీపని బలరామ శ్రీకృష్ణులను మధుర మీదుగా ఆకాశ మార్గాన తీసుకువెళ్ళెను. ఆ ముని కోరికేమిటంటే మార్గమధ్యమున గర్గ మహర్షుల దర్శనం చేసుకోవాలని.
అరే, మనం గోకులానికి వచ్చినట్టున్నామే. మనం గోకులానికి వచ్చాం గురుదేవా.
ఒక పని చేద్దాం. ఎలాగూ ప్రయాణం అయి వచ్చాం. మహర్షి గర్గుల వారిని దర్శించుకుని వెళ్దాం. పదండి. యమునా తీరంలోనే వారి ఆశ్రమం ఉంది. రండి.
హే జగత్పాలక, మహనీయ ఆదిశేష, ఈ భక్తుని నమస్సుమాంజలులు స్వీకరించండి. మీ యొక్క రాకతో నేను పునీతుడనయ్యాను ప్రభు, పునీతుడనయ్యాను. మహాముని, నేను తమకు ఏ విధంగా తోడ్పడగలను?
హే పూజనీయ, ఇలా వచించి తమరు నన్ను లజ్జితుణ్ణి చేయకండి. తమరు నా ఇష్టదేవులైన భగవానుల మహేశ్వరునికి ప్రియమైన శిష్యులు. అందువల్ల తమన్ని సేవించే బాధ్యత మాది. మేమిక్కడికి తమకి ధన్యవాదాలు తెలియజేయడానికి వచ్చాం. తమరు ఇటువంటి మహోన్నతులైన ఇరువురి శిష్యులను నా ఆశ్రమానికి పంపించారు. వీరిరువురు సమస్త అరవై నాలుగు విద్యలు కేవలం అరవై నాలుగు దినాల్లో అభ్యసించి విద్యనే నా యొక్క భాండాగారాన్ని ఖాళీ చేశారు. ఈ ధరిత్రిపై నేటి వరకు ఏ గురువుకు ఇటువంటి ప్రజ్ఞగల శిష్యులను పొందే భాగ్యం సంప్రాప్తించలేదు.
ఇప్పుడే నాకు అసలు విషయం అర్థమైంది. ఇన్ని దినాలు నేను వీరిని అజ్ఞాన చక్షువులతో చూశాను. ఇన్ని దినాలు భ్రమలో ఉండి వీరెవరో దివ్య పురుషులు, దివ్యాత్మ కలవారై ఉంటారని, అందువల్లనే విద్యనెంత సులువుగా గ్రహించగల శక్తి కలిగి ఉన్నారనుకున్నాను. కానీ నాకిప్పుడు ఈ దృశ్యం చూశాక పూర్తిగా గోచరమైంది. కేవలం వీరు దివ్య పురుషులే కారు,
స్వయంగా సర్వశక్తి సంపన్నులైన భగవానులు.
ఇన్ని దినాలు భ్రమలో ఉండి వీరెవరో దివ్య పురుషులు, దివ్యాత్మ కలవారై ఉంటారని, అందువల్లనే విద్యనెంత సులువుగా గ్రహించగల శక్తి కలిగి ఉన్నారనుకున్నాను. కానీ నాకిప్పుడు ఈ దృశ్యం చూశాక పూర్తిగా గోచరమైంది. కేవలం వీరు దివ్య పురుషులే కారు,
స్వయంగా సర్వశక్తి సంపన్నులైన భగవానులు. వారే త్రిలోకాల స్వామి భగవానులు శ్రీకృష్ణులు. ఇక వీరేమో త్రిలోకాలను తన పడగతో భరించే స్వయం భగవానుడు ఆదిశేషుడు. తమరు వారిని గుర్తించలేదు.
నా మందబుద్ధికి ప్రత్యక్ష నిదర్శనమిది. నా కళ్ల ముందు త్రిలోకనాథుడు సంచరిస్తుంటే నేను నేను నా విద్య అనే అహంకారంతో సాక్షాత్తు విద్యాపతికి విద్య నేర్పే సాహసం చేశాను.
కాదు, దానికి కారణం తమ మందబుద్ధి కాదు. దానికి కారణం స్వయంగా వీరి మాయే. తమ ఎదుట ఆసీనులై ఏ విధంగా తమ మాయాతెరలను పరిచారంటే ఏ పాటి కూడా తమ శక్తితో వీరిని ఏ పరిస్థితిలోనూ గుర్తించలేనంత మేరకు వీరిని తమరు గుర్తించలేరు. వారే గుర్తించేట్టు చేయగలరు. ఎవరు స్వయంగా రారు, వచ్చేట్టు వారే చేస్తారు.
తమరు ఇచ్ఛాపూర్వకంగా ఇక్కడకు వచ్చామనుకుంటున్నారు కదూ? కాదు మహాముని, ఇది కూడా వారి అనంత కృపయే. తమ మనసులో ఇక్కడికి రావాలన్న సంకల్పాన్ని కలిగించింది కూడా వారే.
మహర్షి గర్గుల వారు సత్యం వచించారు. తమ అపారమైన దయతో గురువు నన్ను నా అహంకారాన్ని, అహంభావాన్ని దూరం చేసి నేడు నాకు వాస్తవ స్వరూపం యొక్క జ్ఞానాన్ని ప్రసాదించారు. ఇన్ని దినాలుగా నా అజ్ఞానం వల్ల జరిగిన తప్పిదాన్ని, నా మూర్ఖత్వాన్ని మన్నించి నన్ను క్షమించండి ప్రభు, క్షమించండి. హే జగదీశ్వర, హే త్రిలోకనాథ, తమరు నా అపరాధాల్ని మన్నించండి ప్రభు. అజ్ఞానం వల్ల నేను చేసినవన్నీ మాయ యొక్క భ్రమ వల్ల చేసినవే. తమరు దయాసాగరులు. మది అపరాధాన్ని కరుణించి తక్షణమే తమ చరణాల సన్నిధికి నన్ను చేర్చుకోండి ప్రభు. తమ యొక్క మాయాబంధనాల నుంచి విముక్తుని చేయండి ప్రభు, విముక్తుని చేయండి.
మహాముని సాందీపని, ఇంతకు ముందు జరిగిన వాటికి, ఇకపై జరగబోవు వాటికి బాధ్యుడవు నీవు కాదు. సమస్తము మా యొక్క మాయా ప్రభావం చేత మా ఇచ్ఛానుసారమే జరుగుతోంది. మేము నీ కర్మనిష్టలకు అతి ప్రసన్నులమయ్యాము. నీ కర్మనిష్టలు, నీకు భగవంతుని యందుగల భక్తి శ్రద్ధలు, వాటి ప్రభావం చేత నీవీ మాయాబంధనాల నుండి విముక్తుడవవుతావు.
మహాముని, దానికి కొంత వ్యవధి ఉంది. ఎందుకంటే ఇంకా నీలో కొన్ని తృష్ణలు, కొన్ని ఆకాంక్షలు మిగిలి ఉన్నాయి. మహాముని సాందీపని, ఇంతకు ముందు జరిగిన వాటికి, ఇకపై జరగబోవు వాటికి బాధ్యుడవు నీవు కాదు. సమస్తము మా యొక్క మాయా ప్రభావం చేత మా ఇచ్ఛానుసారమే జరుగుతోంది. మేము నీ కర్మనిష్టలకు అతి ప్రసన్నులమయ్యాము. నీ కర్మనిష్టలు, నీకు భగవంతుని యందుగల భక్తి శ్రద్ధలు, వాటి ప్రభావం చేత నీవీ మాయాబంధనాల నుండి విముక్తుడవవుతావు. మహాముని, దానికి కొంత వ్యవధి ఉంది. ఎందుకంటే ఇంకా నీలో కొన్ని తృష్ణలు, కొన్ని ఆకాంక్షలు మిగిలి ఉన్నాయి. పూర్వజన్మ కర్మానుసారంగా నీవు కొన్ని సుఖదుఖాలను అనుభవించలేదు. అప్పటి వరకు నీపై మా మాయా ప్రభావం ఉంటుంది. పిదప నీ అంత్య సమయం ఆసన్నమైనప్పుడు మా కృపచే మా మాయ నుండి విముక్తుడవవుతావు. నీకప్పుడు మా అనన్య భక్తి ప్రాప్తిస్తుంది. అప్పుడు నీవు ఈ శరీరాన్ని విడనాడి మా గోలోకమునకు వస్తావు. అక్కడ మాకు సపర్యలు చేసే భాగ్యం నీకు ప్రాప్తిస్తుంది.